చిలకలూరిపేట వ్యవసాయ మార్కెట్ యార్డ్ నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన వైస్ చైర్మన్ పిల్లికోటితో METRO UDAYAM ఛానల్ ప్రత్యేక ఇంటర్వ్యూ.
ఈ రోజు చిలకలూరుపేట పట్టణానికి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా బాధ్యతలు సేకరిస్తున్నటువంటి పిల్లికోటి గారితో రెండు ముక్కలు మాట్లాడాల్సింది. మీ అనుభవాలు, మీరు పత్తిపాటి పుల్లారావు గారికి ముఖ్య అనుచరులు, అత్యంత దగ్గర సన్నిహితులుగా ఉన్నటువంటి మీరు ఈ రోజు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరిస్తున్నందువల్ల మీ యొక్క ఆనందాన్ని పంచుకోవాల్సిందిగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ముందుగా పత్తిపాటి పుల్లారావు గారికి నమస్కారం. నా మీద నమ్మకంతో ఇంత పెద్ద పదవి నాకు అందించినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ, చిలకలూరిపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేయడానికి నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి అందరినీ పత్తిపాటి పుల్లారావు గారు అక్కర చేర్చుకొని, దగ్గరకు తీసుకొని, బడుగు బలహీన వర్గాల వారి కోసమే ఆయన కృషి చేసే విధంగా పాటుపడతాడు. ఏ కష్టం వచ్చినా గానీ అందరికి అండగా తోడుగా నిలబడతాడు. అలాంటి నాయకుడి నీడలో ఆయన నా బాటలో నడవటం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. అదే విధంగా ఏ ఇబ్బంది కలిగినా గానీ ఎమ్మటే తక్షణమే నా తోటి వారందరూ, నా స్నేహితులు గాని, బంధువులు గాని, పార్టీ కార్యకర్తలు గాని అందరూ స్పందించటం, తక్షణమే ఆ సమస్యను పరిష్కరించటం, అందరికీ ఒక మాటగా పోవటం, నాకు ఆ స్నేహితులు దొరకటం, ఆ బంధువులు దొరకటం కూడా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి సంఘటన వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు ముందు కూడా పుల్లారావు గారి కోసం, పార్టీ కోసం ఇంకా ఎంత చేరున్నా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, నాకు ఈ పదవిని అందించిన పత్తిపాటి పుల్లారావు గారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మన మెట్రో అభినందనలు తెలియజేస్తున్నాం.